నార్పల సమీపంలో మన దళవాయి ఫ్యామిలీ వెంకటనారాయణ, శ్రీనివాస తదితరులు, మా దళవాయి బావగారు అయిన మా వడ్డే సోదరులు, సోదరమిత్రులు అంతా వచ్చి మా దళవాయి ఫ్యామిలీ చేస్తున్న ఈ దేవరని ఘన విజయంగా విజయవంతం చేశాము. అదేవిధంగా మిత్ర బృందంతో పాటు అనేక రంగాల రాజకీయ వాళ్ళు ఉన్న వాళ్ళు కానీ మన వడ్డే సోదరులందరూ ఒక తాటి మీదకి రావాలని మన దళవాయిల ఫ్యామిలీ వారు ముఖ్యంగా ఈ దళవాయిల ఫామ్ కోసం అనుక్షణం కష్టపడుతున్న మా దళవాయిల వెంకటనారాయణ బావగారికి, సీనా, ఇంకా మిగతా తదితరుల పేరు తెలియవు కానీ మొత్తం మా బావగారే అంత దళవాయిల ఫ్యామిలీ అంతా వాళ్ళకి ప్రత్యేక కృతజ్ఞతలు. ఎందుకంటే 1 ఇయర్కి ఒక తూరి లక్షలాది రూపాయలు ఖర్చు పెడుతూ ఇంత జనాలకి వేల మందికి అన్నం పెడుతూ వాళ్ళ ఫ్యామిలీ ఒక తాటి మీదకి రావాలి, 1 ఇయర్కి ఒక తూరి మనమంతా కలిసి ఒక కుటుంబ సభ్యులుగా ఉండాలని ఈ ప్రోగ్రాం చేస్తున్నందుకు వాళ్ళందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. ఎందుకంటే ప్రతి సంవత్సరము క్రమం తప్పుకోకుండా ఒక దేవర అంటే మామూలు చెట్టు దేవర, ఊరు దేవర ఆ విధంగా చేస్తారు. అది కాకుండా మన దళవాయిల ఫ్యామిలీ అంటే ఒక గుర్తింపు ఉండాలని చేస్తున్న మా బావగారికి అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. దీనికి నన్ను ఆహ్వానించినందుకు నేను మా మిత్రబృందంతో వచ్చి మా బావగారికి చాలా సంతోషం, నాకు సంతోషంగా ఉంది. ఎందుకంటే అనుక్షణం ఉమ్మడి జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క వడ్డెర సోదరి అందరినీ పిలిచి ఇలాంటి ప్రోగ్రాం చేయడం చాలా సంతోషకరం. ఎందుకంటే మా వడ్డెరలో తక్కువ శాతం ఇలా చేస్తుంటారు. ఒక దళవాయి ఫ్యామిలీని ఈ విధంగా చేస్తున్నందుకు చాలా గర్వంగా ఉంది. ఇంకా ముందు ముందు మా దళవాయి ఫ్యామిలీ ఇంకా ముందుకు పోవాలని ఈ విధంగా కోరుకుంటున్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు పూలకుంట ఫ్యామిలీ అంటే దళవాయి కుటుంబంలో ఒక కుటుంబము పూలకుంట ఫ్యామిలీ. ఈ ఫ్యామిలీ అనేది నార్పల దగ్గర ప్రతి సంవత్సరము జరుపుకునే ఫంక్షన్. విపరీతమైన జనాలు వచ్చి ప్రతి ఒక్కరికి అనుకూలంగా అన్ని విధాలా సహకరించి ఈ ప్రోగ్రాం జరపడం చాలా సంతోషంగా ఉంది. మాకంతా చాలా బావగారు, మామగారు, బామార్దులు, మా అక్క చెల్లెళ్ళు అందరూ కలిసి ఈ విధంగా అందరికీ పెట్టడం అనంతపూర్లో చాలా సంతోషమైన విషయం. ఈ పూలకుంట ఫ్యామిలీ అంటేనే ఇంత సమైక్యంగా ఇంత సంతోషంగా జరపడం నేనైతే తొలిసారిగా చూస్తున్నాను. నేను ఇంతకుముందు ఎప్పుడు ఈ దళవాయి ఫ్యామిలీ ఇట్లా చేస్తుందని, అనంతపూర్లో దళవాయి ఫ్యామిలీ చాలా ఉన్నారు. వాళ్ళందరికంటే ఈ పూలకుంట ఫ్యామిలీ ఇంత కలిసికట్టుగా ఈ సంతోషంగా చేసేది ఈరోజే విన్నా. మేము కూడా వడ్డర్లం, అందరూ మా బావగారే. మా ఫ్యామిలీలు కూడా సపరేట్ సపరేట్గా ఉంటాయి, సపరేట్ సపరేట్ జరుపుకుంటాయి. కానీ ఈ పూలకుంట ఫ్యామిలీ ఇంత అద్భుతంగా ప్రతి ఒక్కరిని సహకరించి, ప్రతి ఒక్కరిని పిలిచి అన్యోన్యంగా పిలిచి మర్యాదలు చేయడం ఇది చాలా ఆనందకరం. దీంట్లో మా వెంకటనారాయణ బావ అయితేనేమి, వెంకటప్ప మామ అయితేనేమి, ఇంకో పెద్ద మామ అయితేనే, చిన్న మామలు అయితే అందరూ కలిసికట్టుగా ఈ ఫ్యామిలీ మమ్మల్ని అందరినీ పిలిచడం, మేము కూడా వచ్చి సంతోషంగా తినడం, ఇంత అద్భుతంగా మనము ఎప్పుడు చేయాలి ఇట్లా ఫ్యామిలీలు కలిసి అని చాలా ఆనందదాయకంగా ఉంది. ఇట్లా ప్రతి ఒక్కరూ ఒక ఫ్యామిలీ, ఒక ఏరియా, ఒక ఊరు, ఒక పల్లె ఇలాగా చేసుకుంటూ ప్రతి ఫ్యామిలీ ఇలాగా సంతోషంగా ఉండాలని ఉంటూ కోరుకోవాలని నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అందరికీ నమస్కారం. మేము ప్రతి ఏటా శూన్యమాసంలో ఒక విందు భోజన కార్యక్రమం మా కులాన్ని అంతా పిలిచి, మా బంధు సమేతాన్ని పిలిచి, మా పిల్లలకు భవిష్యత్తులో మా పిల్లలకు ఎవరు మామ, ఎవరు చిన్నాయన, ఎవరు తాత, ఎవరు అని ఒక బాంధవ్యాన్ని తెలిసే విధంగా ప్రతి ఏటా మేము శూన్యమాసంలో మా పూలకుంట ఫ్యామిలీ సంబంధించిన మా కుటుంబీకులు ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం నిర్వహిస్తాము. ఈ కార్యక్రమంలో ముఖ్యులు మేము బిడ్డలు ఇచ్చిన వాళ్ళకి అయితేమి, మా అక్కగారి సంబంధాలు అయితేమి, అదేవిధంగా ఈరోజు మా జిల్లా అధ్యక్షుడు మరి గౌరవాధ్యక్షుడు దేరంగుల వెంకటాద్రి మా మామగారు ఈ కార్యక్రమానికి హాజరు కావడం మాకు చాలా సంతోషం. బ్రహ్మాండంగా మా విందును అంతా ఆశీర్వదించి మా విందును తీసుకొని మాకు వాళ్ళ గౌరవాన్ని మేము తీసుకున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మా ప్రత్యేక ధన్యవాదాలు.
నమస్కారం. ఇక్కడికి వచ్చిన బంధువులకి, బాంధవులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరూ పిలిచిన ప్రతి ఇంటింటికి పిలిచినాము. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి వచ్చి ఇంత ఘన విజయంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు వచ్చి ఇంత విజయాన్ని మేము ఎప్పుడూ ఇంతవరకు ఫస్ట్ టైం ఇది, ఇంకాను ఎన్నో చేసినాం కానీ ఈ దేవర మటుకు ఇంత పెద్ద సక్సెస్ జరిగింది. ఎన్నో వేల మంది వచ్చారు, వేల మంది ఈ భోజనాలు మంచి చెడ్డ అన్నీ జరిగాయి. ఇంత కార్యక్రమాన్ని విజయం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు.
అంటే ఈ కార్యక్రమం ఎందుకు చేస్తారు? ముఖ్యంగా ఈ కార్యక్రమం ఎందుకు చేయాలనుకుంటున్నారు?
ఇది మా పూర్వం నుంచి మా పెద్దలు నిర్ణయించినారు. ఆ పెద్దల నుంచి మళ్ళీ మా తండ్రి గారు, మా తండ్రి గారి నుంచి మా వరకు వచ్చింది. అయితే ఇంత అంటే ఇప్పుడు ఒక 3 సంవత్సరాల నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ ప్రతి ఒక్క బంధువుని ఇంటింటికి పేరు పేరున పిలిచి ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ వచ్చి మా భార్యలు కావచ్చు, మా మామగారు కావచ్చు, మా అత్తల గారు కావచ్చు, ప్రతి ఒక్కరూ, మా పెదనాన్నగారు ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చి ఈ కార్యక్రమానికి హాజరై ఇంత ఘన విజయంగా ఇంత ఇదిగా ఈ ఫంక్షన్ చేసి దీనికి ప్రతి ఒక్కరు పెద్దలు చిన్నలు అనేదే కాకుండా మా స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, ప్రతి ఒక్కరూ రావచ్చు. ఈ కార్యక్రమం ప్రతి ఒక్కరిని ఆహ్వానించినాము. అట్లే మా జిల్లా అధ్యక్షుడైన మా కొంచెం వెంకటేష్ బాబు గారు కావచ్చు, మా మామగారైన వెంకటాద్రి మామగారు కావచ్చు, ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కార్యక్రమానికి వచ్చి విందు విధాలు అంతా సంతోషంగా ఉండి చేసినందుకు చాలా సంతోషం.
సభకు నమస్కారము. మరి ఈరోజు శూన్యమాసంలో మా మామగారు వాళ్ళు వారసత్వం నుంచి పెద్దల నుంచి వచ్చే ఒక దేవర గురించి ఈ పొద్దు కూడా వాళ్ళు పిల్లలు పెద్దలు వాళ్ళు ఇప్పుడు కూడా పాటించుతున్నారు. వేలాది మంది కుటుంబాలందరూ పిలిచి ఈరోజు ఈడ ఘనంగా దేవర చేసినారు. కాబట్టి మన ప్రతి ఒక్క ఊరు పల్లెలు అంతా వచ్చి భోజనం చేసుకొని పోయినారు పెద్దలు చిన్నలకి అందరికీ. మరి ఈరోజు మరి ఇక్కడుండే మా మామగారు వాళ్ళ పెద్దల కుటుంబాల్లో నుండి ఆ పొద్దు చిన్నగా ఏదో చేసుకుంటారు. ఈ పొద్దు పిల్లోళ్ళు వాళ్ళ పిల్లోళ్ళు చాలా పెద్దగా ఊరదేవరు చేసినట్లు చేస్తున్నారు. జనాన్ని పిలిచి ఎంతో జనానికి భోజనాలు పెడుతున్నారు. అందరికీ బాగా భోజనం చేసుకొని వినారు. అందరికీ ధన్యవాదాలు, నమస్కారం.
కార్యక్రమం మా పెద్దల నుండి పూర్వం నుండి జరుగుతూ వచ్చింది. అప్పటికి ఏదో ఒకటి సింపుల్గా నీట్గా చేసుకుంటాంటిమి. ఇప్పుడు పెద్ద ఇంప్రూవ్ అవుతుంది, ఇంప్రూవ్గా చేస్తున్నాము. పెద్ద కొడుకులు అంతా మా కొడుకులంతా గమనించి చేసి పెళ్ళి దేవర ఎట్టి దేవర బాగా ఇదిగా ఘనకారంగా చేస్తున్నారు. మా కార్యక్రమం అది ఇదిగా చేస్తున్నాము. సంతోషం బాగా కలిగించినాము. వీటికి సమాప్తం.
అందరికీ నమస్కారం. ప్రతి శూన్యమాసంలో ఈ చెట్టు దేవర నిర్వహించడం జరుగుతుంది. ఇది మా మామ తరాల వాళ్ళ నుంచి చేసుకోవడం ఆనవాయితీగా వస్తూ ఇప్పుడు నా భర్త కుటుంబ సభ్యులందరూ కలిసి ఈ దేవరిని ప్రతి ఒక్కరూ దాదాపు 1000-2000 మంది బంధువులతో కలిసి ఇక్కడ చెట్టు దేవర జరుపుకోవడం మాకందరికీ చాలా సంతోషంగా ఉంది. మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ప్రతి సంవత్సరము ఇట్లా జరుపుకుంటున్నాం మేము. చాలా మా బావగారు అయితే మా తాతగారి కుటుంబం నుండి వస్తుంది ఇది చెట్టు దేవర అనేది. అప్పటి నుండి చేస్తాను.
అక్క.
అన్నదమ్ములు అంతా తోడుకోడళ్ళు మొత్తం అంతా కలిసి పిల్లల తలలం అంతా బాగా సంతోషంగా చేస్తాం మేము. ఎప్పటికీ సంవత్సరం సంవత్సరం ఇట్లా చేసుకుంటూ వస్తున్నాము మేము. మాకు అందరికీ బాగా కలిసి బాగా హ్యాపీగా ఉండి అంతా సంతోషంగా చేసుకొని సంతోషంగా వెళ్ళిపోతాం మేము అంతే. అందరికీ ధన్యవాదాలు.